అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే U-TURN బోర్డులను ఏర్పాటు చేయడమే. ఎందుకనగా 2 రోజుల కిందట ఇక్కడ 2 వాహనాలు ఢీకొని యాక్సిడెంట్ జరిగింది. కాబట్టి అదృష్టవశాత్తు వారిద్దరికి ఏం కాలేదు. కాకపోతే అట్లాంటివి మరి ఇంకొన్ని జరగొద్దని మేము ఈ U-TURN బోర్డులని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఏంటంటే ఇంకో ముఖ్య ఉద్దేశం ఉంది దీనికి, యువకులు తలుచుకుంటే ఏదైనా సాధ్యమని మన ప్రభుత్వానికి సహకరించాలని దీని ద్వారా మేము తెలియజేయడం జరుగుతున్నది. ఈరోజు యువత ఏ సమస్య ఉన్నా యువత చేతిలో ఉంది. ఇది కేవలం తాత్కాలిక పరిష్కారం మాత్రమే. ప్రభుత్వం వారిని మేము మా తరపు నుంచి విన్నపం ఏమనగా, మీరు U-TURN sign బోర్డులను ఇక్కడ ఏర్పాటు చేయాలని, అలానే చైతన్యవంతం చేయాలని మేము మా సైడ్ నుంచి మేము ప్రార్థన. ఇది ఒకటే కాదు, రానున్న రోజుల్లో మా యువకులందరం కలిసి ఎన్నో సామాజిక కార్యాలు నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు రోడ్డు మీద మీరు ఇప్పుడు రోడ్డు సూచిక పెట్టినారు కదా, అదే విధంగా హెల్మెట్ గురించి కూడా చెప్పండి యువతకు.
అలాగే అవును, హెల్మెట్ ధరించి వాహనాలు నడపండి. ఎందుకంటే మన ప్రాణం అనేది చాలా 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 గొప్పది. మన ప్రాణాన్ని కోల్పోతే మనమే కాదు, మనతో పాటు మన కుటుంబ సభ్యులు కూడా బాధపడాల్సిన రోజు వస్తుంది. అందుకే హెల్మెట్ ధరించండి, అతివేగం పనికిరాదు, మెల్లగా వెళ్ళండి. అలాగే యువత ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ మీరు చేయాలనుకుంటున్న పనులను మీరు చేయండి. మేము మీకు అండగా ఉంటాం. ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేద్దాం. ఇది మేము మాత్రమే కాదు, మనందరం చేయాల్సిన పని, మనందరి బాధ్యత. కాబట్టి మీరు ఎల్లకాలం మనం సమాజం కోసం కృషి చేయాలని, అలాగే భవిష్యత్ కాలంలో భావితరాలకు ఆదర్శంగా నిలవాలని ప్రయత్నం ఇది. కాబట్టి మన యువకులు ఇంకెంతమంది ఉన్నా అంతమంది యువకులు రావాలి, ఇట్లాంటివన్నీ చేయాలి.
అంటే మీరు ఏమైనా అప్లికేషన్ ఇచ్చారా traffic police station, Uppal traffic police station?
application ఏమి ఇవ్వలేదు, ఇంకా ఎటువంటి అప్లికేషన్ ఇవ్వలేదు. ఈ కార్యం ద్వారా మేము ట్రాఫిక్ పోలీస్ వారికి, GHMC సిబ్బందికి విన్నపం కలిగిస్తున్నాము. ఏంటంటే ఈ కార్యం ద్వారా వారు నెక్స్ట్ ఈ పెట్టాలని, U-TURN బోర్డులు స్థాపించాలని మేము కోరుతున్నాం వారిని. అలాగే యువకులందరూ కలిసికట్టుగా పనిచేయాలి, చేదోడు బాదోడుగా ఉండాలని కూడా నేను కోరుతున్నాను. రానున్న కాలంలో, రాబోయే కాలంలో మనం పండిత పామరులకు సైతం అవగాహన కల్పించేలా, ప్రతి అంశం వారికి అవగాహన కల్పించేలా మనం పనిచేయాలి, మనం ముందుకు సాగాలని నేను ఈ కార్యం ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు లిఖిత్ గౌడ్ అన్న. లిఖిత్ గౌడ్, మెరుగు లిఖిత్ గౌడ్, Mallapur.
నీకు ఎక్కడి నుండి? Mallapur.
కాబట్టి.
చూడండి, యువత అనేది you turning పెట్టుకున్నారు. దేనికంటే ప్రమాదాలు అవుతున్నాయి కాబట్టి ఇప్పటికైనా ఉప్పల్ ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు you turning పెట్టాలని యువ నాయకులు మల్లాపూర్లో కోరుతున్నారు.